రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన వేళ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా 14 లక్షల మంది ఉన్న కళింగ సామాజిక వర్గానికి మంత్రి పదవి కేటాయించకపోవడం బాధాకరమని కళింగ సంక్షేమ సమితి అధ్యక్షుడు కెవి రమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ తరుణంలో తమ సామాజిక వర్గమైన కళింగులకు తగిన ప్రాధాన్యత కల్పించి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరారు. శుక్రవారం విశాఖ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరికి శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో అధికంగా ఉన్న తమ సామాజిక వర్గానికి తగిన న్యాయం చేయాలని, మంచి రాజకీయ భవిష్యత్తు కల్పించాలని సీఎం చంద్రబాబును కోరారు.
వాళ్ళని కన్సిడర్ చేయండి మాత్రమే మేము విన్నవించుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసి అత్యధిక మెజారిటీలతో అత్యధిక స్థానాలను గెలిచినటువంటి కారణమైనటువంటి వారి ముగ్గురికి ముందుగా మా అభినందనలు తెలియజేస్తున్నాం. మీడియా మిత్రుల ద్వారా తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నది ఏమిటంటే, మేము కాళింగులం రాష్ట్ర వ్యాప్తంగా 14 లక్షల మంది ఉన్నాం. శ్రీకాకుళంలో 7 నియోజకవర్గాల్లోనూ ఒక ఎంపీ స్థానంలో మేము నిర్ణయాత్మకంగా ఉన్నాం. అలాగే విశాఖపట్నంలో 1,00,000 మంది ఎంపీ స్థానంలోనూ, ఉత్తర నియోజకవర్గంలో 35,000 మందితో ఉండి మేము ఆ 2 నియోజకవర్గాలను కూడా ప్రభావితం చేసే పరిస్థితుల్లో ఉన్నాం. అలాగే ఉండి, ఉంగుటూరు, భీమవరం, నెల్లూరు, ఈ తాడేపల్లిగూడెం ఈ నియోజకవర్గాల్లో మేము నిర్ణయాత్మక శక్తిగా ఉన్నాం. దయచేసి మమ్మల్ని మీరు మా ఆవేదనను అర్థం చేసుకొని మాకు ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో తగిన గౌరవం ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాం. మంత్రిమండలిలో అక్కడ కూన రవికుమార్ గారు, అలాగే బెందాళం అశోక్ గారు ఎమ్మెల్యేలుగా గెలిచారు. వాళ్ళు అత్యధిక మెజారిటీతో బెందాళం అశోక్ గారు 3 సార్లు గెలిచారు. అలాగే చాలా కష్ట నష్టాలు పార్టీ అధికారంలో లేనప్పుడు చాలా కష్ట నష్టాలు అనుభవిస్తూ కూన రవికుమార్ గారు రెండోసారి అత్యధిక మెజారిటీతో గెలిచారు. వారి ఇరువురిలో ఎవరికో ఒకరికి మంత్రిమండలిలో స్థానం కల్పించి మా సామాజిక వర్గానికి న్యాయం చేయవలసిందిగా చేతులు జోడించి వేడుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారు, ఇది కేవలం మా ఆవేదన మాత్రమే, ఇది మా నిరసన కానీ అసంతృప్తి కానీ కాదు. మీరు దయదలచి మా సామాజిక వర్గానికి న్యాయం చేయవలసిందిగా మాత్రమే వేడుకుంటున్నాం. వర్గానికి న్యాయం చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కేవలం ఇది మా విజ్ఞప్తి, విన్నపం, మా ఆవేదన మాత్రమేనండి. మేము నిరసన కానీ అసంతృప్తి కానీ తెలియచేయట్లేదు. మాకు న్యాయం చేయవలసిందిగా మాత్రమే వేడుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా మేము ఈ విజ్ఞప్తిని చేస్తున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మా ఆవేదనను అర్థం చేసుకు.